మీద ఒక యుద్ధం చేయవలసిన అవసరం ఉంది. ఒక సామాజిక వార్, ఒక సోషల్ వార్ దీని మీద చేయవలసిన అవసరం ఉందని గ్రహించిన పెద్దలందరూ కూడా ఐజీ గారు త్రిపాఠి గారు కావచ్చు, మన ఆకే రామకృష్ణ గారు కావచ్చు, ఎస్పీ గారు జిందాల్ గారు కావచ్చు, పెద్దలు మన స్థానిక శాసనసభ్యులు నజీర్ గారు కూడా దీన్ని ప్రాధాన్యత గుర్తించారు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడా ఈ మాదక ద్రవ్యాలు వినియోగిస్తున్నారు. దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా స్కూల్స్ దగ్గర, కాలేజ్ దగ్గర కూడా ఇవి వ్యాపారం జరుగుతుందంటే చాలా బాధాకరం. బిడ్డలు, స్కూల్ విద్యార్థులు, కాలేజీలో చదువుతున్న విద్యార్థులు కూడా ఈ మహమ్మారి బారిన పడకూడదన్న ఉద్దేశంతో ఒక సంకల్పం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ గుంటూరు జిల్లాలో విద్యార్థులు కావచ్చు, పెద్దలు కావచ్చు, అందరూ కూడా మా జిల్లాలో ఈ ప్రాంతంలో మాదక ద్రవ్యాల వినియోగాన్ని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించేది లేదని ఈరోజు ఒక సంకల్పం తీసుకొని ఒక చిత్తశుద్ధితోటి ఈ మాదక ద్రవ్యాల వ్యతిరేక ర్యాలీని ఏర్పాటు చేయటం చాలా సంతోషంగా ఉంది. ఈ ర్యాలీని ఏర్పాటు చేసిన పెద్దలందరూ కూడా మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున ఎవరైతే ఈ మాదక ద్రవ్యాల వినియోగాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారో ఆ మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారి తరఫున నేను అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ.